కానీ రోహిన్ రెడ్డి గారు ఒక డౌట్ నాకు, ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అటు బీజేపీ నాయకులు కావచ్చు, ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఎందుకు వరుసగా మీ ప్రభుత్వం కూలిపోతున్న వ్యాఖ్యలు చేస్తున్నారు?
మీకు ఒకటి చెప్తా, జగన్ వచ్చిండు, కేసీఆర్ని కలిసిపోయాడు. కేసీఆర్ మనుషులు పోతారు, జగన్ సంకనాకుతారు. వీళ్ళిద్దరు ఒకరొకరు సంకనాకుట్లనే బిజీ ఉన్నారు. సో వాళ్ళ తొత్తులే కదా మాట్లాడేది. విజయసాయి రెడ్డికి తెలంగాణ ప్రభుత్వం గురించి ఏం పని చెప్పండి? ఒకవేళ ఆయన బ్రోకర్ పని అయినా చేసిండాలి, ఆయన వృత్తి బ్రోకరేజ్. పోనీ ఆ బ్రోకర్ పని చేస్తుంటే నన్ను వచ్చి ఇక్కడ బ్రోకర్ పని చేసి నేను ఏదన్నా బ్రోకరేజ్ చేస్తాను, ఎమ్మెల్యేల గురించి ఏమన్నా మాట్లాడటానికి ఏమైనా ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పిర్రలు వలగొట్టి సురుకు పెట్టి మళ్ళీ చుట్టుపక్కల కూడా కనిపించాడు. ప్రభుత్వాన్ని కూల్చుదామని వీళ్ళ ఆలోచనకు వస్తే ఒక రాజ్యాంగ బద్ధంగా మేము ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. ఏంది పదిసారి వాడు గుల్ల కొడతా వీడు గుల్ల కొడతా అంటున్నాడు. వాళ్ళ అయ్యే జాగీరా లేకపోతే వాళ్ళ కోటనా ఇది గుల్ల కొడతానికి? తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. టచ్ చేసి వాళ్ళు టచ్ చేసుడు కాదు, ఈయన టచ్ చేసి చూడమని తెలుస్తుంది. 440 వాట్స్ కరెంట్ని టచ్ చేస్తుంటాడు ఆ మనిషి, మషి అవుతాడు. సేమ్ అదే పరిస్థితి అవుతుంది వీళ్ళకు. ఇలా చెప్తున్నాం కదా, బడే మియాతో బడే మియా చోటే మియా సువాలన్న ఒక సామెత ఉన్నది. బడే మియా పని అయిపోయింది, ఇప్పుడు చోటే మియా పని అయిపోతుంది కాబట్టి వీళ్ళు ఇప్పుడే షురు చేసారు. ఎందుకంటే ఆంధ్రాలో ఉన్న నా కాంట్రాక్టర్లకు అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ కేసీఆర్ దగ్గర పనులు తీసుకున్నారు. ఇప్పుడు అన్ని బయట పడతాయని తెలిసి వీళ్ళు అయ్యే షురు చేసిరు. ఇక మొదలే ఎదురుదాడి దిగుతానికి, ఎదురుదాడి దిగితే చూసినాం మేము, ఎదురుదాడి చేసినందుకే మా మీద ఇక ముఖ్యమంత్రి కావాలని దుష్ప్రచారం చేస్తున్నాం. మళ్ళీ ఈ డ్రామాలు స్టార్ట్ అవుతాయి. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు. పార్లమెంట్ల రాజ్యసభల ఒక సిగ్గు శరం ఉన్నోడు ఆ గవర్నమెంట్ కూలిపోతాను అంటాడా చెప్పుర్రి? అంటే 65 సీట్లు మనకు రాజ్యాంగం ప్రకారము 60 సీట్లు గెలిస్తే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు అనేది రాజ్యాంగంగా మనకున్న అధికారంతో మేము ఎన్నుకోబడ్డ రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. రాజ్యసభ సభ్యుడు ఒక ఫ్లోర్ లీడరు, ఆ లీడరా ఫ్లోర్ లీడరా లేకపోతే ఫ్లోర్ బ్రోకరా? సిగ్గు శరం ఉన్నది ఆయనకి ఏమైనా మాట్లాడటానికి? కేసీఆర్కి బ్రోకరేజ్ చేస్తా, మన కేటీఆర్కి కేసీఆర్కో లేకపోతే జగన్కో బ్రోకరేజ్ చేస్తాడు. ఆ బ్రోకరేజ్ వచ్చిన లెక్కలు రాసి ఇవ్వాల్సిన మనిషి ఈ బ్రోకరేజ్ పనులు చేస్తున్న ఒక బ్రోకర్ కింద చూస్తున్నాం విజయసాయి రెడ్డిని. కాబట్టి ఈ కుక్కల గురించి, ఈ బ్రోకర్ల గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రజలే బుద్ధి చెప్తారు. మా నాయకులందరూ కూడా తయారున్నారు. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే వాడు ఎంత పెద్ద తీస్మార్కాని అయినా కానీ బట్టలు ఊడదీసి సోమాజిగూడ చౌరస్తా మీద వాళ్ళ నంగా నిలబెడతాం. ఎవ్వడన్నా కానీ వాడు పెద్ద తురుంకాన్లు పిస్తాలు అంటారు కదా వీళ్ళు, ఆ పిస్తా తురుంకాన్లు అందరు కలిసి రమ్మను. ఈ కొడుకులు గిట్ట ముఖ్యమంత్రి గురించి ఇంకొకసారి ఏదైనా మాట్లాడితే బట్టలు ఇప్పి అండర్వేర్ కూడా ఉండదు, కట్టేసి 24 గంటలు రోడ్డు మీద వండబెడతాం. దమ్ముంటే మేము తప్పు చేస్తే మాట్లాడండి. ఈ చెప్పులు చూపిస్తా ఇంకోటి చూపిస్తా అంటే బిడ్డ గుర్తు తెచ్చుకో, నా దగ్గర నిన్న వాళ్ళు అంత ఊర్లకి వెళ్ళి వీడియోలు పంపిస్తున్నారు. ఈ బాల్కా సుమను అప్పుడు చేసిన రాసలీల పారిపోయింది కదా, అప్పుడు ఏడికెళ్ళి హుజురాబాద్లా, హుజురాబాద్లా
ఓకే, ఉన్నాయా వీడియోలు ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
టీవీలో పెట్టిన వాళ్ళదే.
పాపానికి నాయకుల భార్యలపై కన్నేసి అక్రమ సంబంధాలు ఏర్పరచుకుని తమ కామ వాంఛల్ని తీర్చుకుంటున్నారు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు. పదవుల్ని హోదాను గౌరవించి నమ్మి నీడనిస్తే తమ భార్యల్ని లోబర్చుకుని తమ కళ్ల ముందే శృంగార లీలలకు పాల్పడుతూ తమ సంసార జీవితంలో చిచ్చు పెడుతున్నారని, ఈ విషయాన్ని బయటకు చెప్పుకుంటే ఇంటి పరువు బజారు పాలవుతుందని గుండెలు బాదుకుంటూ లోలోపల కుమిలి కుమిలి ఏడుస్తున్నారు హుజురాబాద్ నియోజకవర్గంలోని కొందరు స్థానిక ప్రజాప్రతినిధులు.
ఓకే, సో ఇది అంటే ఇది హుజురాబాద్ బై ఎన్నికల సమయంలో
ఇది హుజురాబాద్ బై ఎలక్షన్లల్లా అది అంటారు చూసిన ఆంబోతులు, ఆ ఆంబోతులు లెక్క పడి ఫుల్గా తాగి ఎవ్వరింట్లో జోరుతున్నారో ఎవ్వరు పెళ్ళాల మీద పడుతున్నారో కూడా తెలియని టైప్, అంత దారుణంగా వ్యవహరించారట కొడుకులు. వీళ్ళు మా గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజలు ఇంకా వీళ్ళకి బుద్ధి చెప్పే రోజు దగ్గరకు వచ్చింది. ఆల్రెడీ వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ఇక రేపటి నుంచి గల్లీలో కూడా తిరగని వీళ్ళని. ఈ కొడుకులు అంటారు కదా, పెద్ద తురుంకాళ్ళు పిస్తాలు రుస్తుములు అంటున్నారు కదా, హైదరాబాద్లో తిరుగు బిడ్డ నీ సంగతి చెప్తా. మేం కాదు, కుక్కకు కుక్కనే సాటి.
ఓకే,
మా దగ్గరున్న పెంపుడు కుక్కలను పంపించినాం అనుకో బిడ్డ నీ దగ్గరికి, కరిచి కరిచి చంపితే నేను. నువ్వు వాళ్ళతో మా కుక్కలతో సమానమే. ఆయన కూడా మా ఇంట్లో డాబర్ మ్యాన్లు ఆల్సేషన్ కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కల్ని నిడిచిపెట్టించి ఏడ పడతాడు కరిపించి కరెక్ట్ అని ఉరికిస్తా హైదరాబాద్కి వస్తే.